సమాజంలో రకరకాల ప్రజలు ఉన్నారు, రకరకాల ఆలోచనలు కలిగిన వ్యక్తులు ఉన్నారు. అయితే ఒక సమస్య ప్రతి ఒక్కరూ ఒకే విధంగా చూడరు. రకరకాలుగా ఆ సమస్యను చూస్తూ ఉంటారు. అంటే ఏ విధంగా అంటే, ముందు ఒక సందర్భం చెప్తాను మీకు ఆ విషయం గురించి. ఏంటిదంటే, ఒక లారీ డ్రైవర్ ఉన్నాడు. ఆ లారీ డ్రైవరు అతని కుటుంబానికి అతనే పోషకుడు. అతను పోషిస్తేనే ఆ కుటుంబం నడుస్తుంది. సో నిజంగా జరిగిన సంఘటన ఇది, పేపర్లో కూడా వేశారు. ఏంటిది ఆ సంఘటన అంటే, అతను ఆ లారీ తోలుకుంటూ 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 తన హైవే మీద వెళ్తున్నాడు. అలా వెళ్తున్న క్రమంలో ఒక లారీ పక్కన పార్క్ చేసి ఉంది. అది ఊచల లారీ, అంటే ఊచలు లోడ్ చేసి ఉంది. సో పక్కన పార్క్ చేసి ఉంది. ఈయన చీకట్లో సరిగ్గా చూసుకోలేదు. ఆయన నెమ్మదిగానే వస్తున్నాడు అప్పటికి, బట్ చూసుకోకుండా ఆ లారీ పక్కన వెళ్ళేసరికి ఒక రెండు ఊసలు ఈ కొంచెం ఈ పక్కకు జరుగున్నాయి. అలా పక్క జరుగుండేసరికి ఆయన చూసుకోకుండా ఆయన ముందుకు వచ్చేసరికి ఆ రెండు ఊచలు ఇలా కంఠంలోకి వెళ్ళిపోయినాయి. ఇలా కంఠంలోకి వెళ్ళిపోయేసరికి సడన్గా బ్రేక్ వేసాడు. అయినప్పటికీ కంఠం నుంచి ఇలా లోపల గుచ్చుకుని ఆ పక్కకు వచ్చేసినాయి. ఇక ఎవరైనా సరే ఏమవుతారు? కాసేపట్లో చనిపోతారు. ఇదే జరగాలి, ఇదే జరగబోతుంది, ఇది క్లియర్. సో అతను కూడా అనుకున్నాడు, ఓకే నేను చనిపోతున్నాను అనుకున్నాడు. కాకపోతే సడన్గా కుటుంబం గుర్తొచ్చింది. కుటుంబం గుర్తొచ్చింది. వెంటనే ఆయన ఏం చేశాడు తెలుసా? ఇంక నేను చనిపోకూడదు, నా కుటుంబం బ్రతకుండాలంటే నా కుటుంబానికి పోషకుడు నేనే అనుకున్నాడు. వెంటనే బ్యాక్ గేర్ ఆన్ చేశాడు. బ్యాక్ గేర్ వేసి ఎలా అయితే గుచ్చుకున్నాయో అలాగే వెనక్కి విధంగా వెనక్కి వెళ్ళింది లారీ. వెంటనే టవల్ కట్టుకున్నాడు. 30 కిలోమీటర్ ప్రయాణం చేసి హాస్పిటల్లో జాయిన్ అయ్యి అతను బ్రతికాడు. చనిపోవాల్సిన వ్యక్తి బ్రతికాడంటే సమస్యను చిన్నగా చూడలేదు, పెద్దగా చూడలేదు, సారీ పెద్దగా చూడలేదు, చాలా చిన్నగా చూశాడు. నేను బ్రతకాలి అనే ఆలోచన చాలా పెద్దగా ఉంది అతనికి.